అందరికీ నమస్కారం. జాతక దోషాలు, వాస్తు దోషాలు, ఎటువంటి కుటుంబ సమస్యలకైనా అనిల్ కుమార్ సిద్ధాంతి గారు పరిష్కారాన్ని వివరిస్తారు. మీరు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ 8179656627. ఆయన అపాయింట్మెంట్ కావాలనుకునేవారు కూడా ఇదే నెంబర్కి కాల్ చేయండి. మీకున్న సమస్యల్ని వాట్సాప్ చేయండి. మీ సమస్యలు ఏవైనా సరే గోప్యంగా ఉంచబడతాయి. మీ సమస్యలకు అనిల్ కుమార్ గారు పరిష్కారాన్ని వివరిస్తారు. ఈరోజు పంచాంగం ఆగస్ట్ శనివారం, స్థిరవాసరహ, 10/8/2024, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. సూర్యోదయం ఉదయం 5:46, సూర్యాస్తమయం సాయంత్రం 6:32. తిథి శుక్ల షష్ఠి రాత్రి 1:33 వరకు, తదుపరి సప్తమి. నక్షత్రం చిత్త తెల్లవారుజామున 3:19 వరకు, తదుపరి స్వాతి. శుభ సమయం సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వర్జం ఉదయం 9:40 నుండి 11:26 వరకు. అమృతగడిలు రాత్రి 8:25 నుండి 10:12 వరకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నా ప్రతి ఒక్క నోటిఫికేషన్ మీకు వచ్చి చేరుతుంది. Thank you. నేను మీ chinni Kolluru. సర్వే జన సుఖినో భవంతు.